Shri Rajarajeshwari అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. దుర్గాష్టమి పర్వదినం సందర్భంగా నెల్లూరు దుర్గామిట్టలోని అమ్మవారి సన్నిధికి విచ్చేసిన ఆయనకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మేళతాళాల మధ్య అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఆనం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పూజల అనంతరం మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిలో నిర్మించనున్న ధ్యాన మందిరం కోసం నాలుగు కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నామని వెల్లడించారు.
రూరల్ నియోజకవర్గంలో వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని ఆమె ఆమె సేవల్ని ఈరోజు ఆమెకు సేవించుకొని ఆమె యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, అలాగే సోదరులు గిరిరెడ్డి గారు కలిసి ఆహ్వానించిన మేరకు ఈరోజు పొద్దున్నే ఈ ఆలయానికి రావడం జరిగింది. సోదరులు గిరిరెడ్డి గారు ఆలయ ఉత్సవ కమిటీ పాలక మండలి ఏదైతే ఇప్పుడు ఏర్పాటయిందో వారు ఇక్కడ ఎఫ్ఏసిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారు అందరూ కలిసి ఒక విజ్ఞాపనని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మనకి రాజరాజేశ్వరి ఆలయంకి ప్రక్కనే స్థలం ఉంది, ఆ స్థలం వృధాగా పోతుంది, అక్కడ ధ్యాన మందిరం కళ్యాణ మండపం కావాలి అని వారు కోరడం జరిగింది. దానికి అయ్యేటువంటి ఖర్చు ఐదు కోట్ల రూపాయలు. దీనికి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టడానికి దాతలు ఉన్నారు. దాతలు ముందుకొచ్చి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్కి వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని అమ్మవారి తరఫున అందిస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి, దేవాదాయ శాఖ నుంచి, ధార్మిక పరిషత్తు నుంచి నాలుగు కోట్ల రూపాయలని ఇవ్వడానికి ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి గౌరవనీయులైన సోదర శాసనసభ్యులకి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. మన ఇప్పుడు ఈఓగా ఉన్నటువంటి మా ఏసీ గారు ప్రతిపాదనలు పంపిన వెంటనే దానికి అనుమతులు ఇచ్చి రాబోయేటువంటి సుముహూర్తాన దానికి శంకుస్థాపన చేసే విధంగా సోదర శాసనసభ్యులు ఏర్పాట్లు చేయాలని, దానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని దేవాదాయ శాఖ ఇంజనీర్లను, చీఫ్ ఇంజనీర్ని ఇక్కడికి పంపిస్తాను. వారందరితో సమన్వయం చేసుకొని ఒక మంచి ధ్యాన మందిరం, కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసుకోవడానికి నిధుల్ని సమకూరుస్తాము. మీరు దానికి తగ్గ ప్రణాళికను తయారు చేసి ప్రభుత్వానికి పంపండి, వెంటనే ఆమోదం పత్రాలను మీకు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా శరన్నవరాత్రి ఉత్సవాల తరువాత అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా దేవాదాయ శాఖలో ఉన్న పరిధిలో ఉన్న ఆలయ ఆలయాలన్నింటినీ కూడా ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అనేటిది ప్రతి జిల్లాలో ఉన్న ఆలయాలని పర్యవేక్షించడానికి మరి దేవాదాయ శాఖ మంత్రిగా నేను, అలాగే మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్ అందరం కలిసి ఆయా జిల్లాలకు వెళ్ళినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, జిల్లా అధికారులతో కలిసి సమీక్షలు నిర్వహిస్తూ పనులు ప్రారంభిస్తూ.
ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు.